Breaking news చూస్తున్నాం. నేపాల్లో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ఎవరెస్ట్ ప్రాంతంలో హెలికాప్టర్ రెండు ముక్కలుగా విరిగిపడింది. పైలట్ చాకచక్యంగా ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. పైలట్ను వైద్య పరీక్షల నిమిత్తం లుక్లాకు విమానంలో తరలించారు.
छिटो जानु पर्ने त्यहाँ। शिट। ओहो, लाग्यो नि, लाग्यो। मान्छे जानुपर्ने।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేపాల్లో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ఎవరెస్ట్ ప్రాంతంలో హెలికాప్టర్ రెండు ముక్కలుగా విరిగిపడింది. పైలట్ చాకచక్యంగా ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. పైలట్ను వైద్య పరీక్షల నిమిత్తం లుకాకు విమానంలో తరలించారు. మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ప్రస్తుతం ఎలా ఉంది?
ముఖ్యంగా ఈ రోజు కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి ఏదైతే ఘటన అనుకోవచ్చు, దాదాపు ఉత్తరాదిన మంచు ఏదైతే హిమపాతం రోజు రోజు కూడా పెరుగుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. అయితే నేపాల్ ఈ ప్రాంతాల్లో ట్రెక్కింగ్ చేసేటటువంటి యాత్రికులందరూ కూడా చిక్కుకున్నారు అన్నటువంటి సమాచారంతో ఒక అంటే అక్కడికి వారికి ప్రత్యేకంగా కూడా ఒక హెలి హెలికాప్టర్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉందో ఒక్కసారిగా హిమపాతము ఏదైతే రూట్ అంటే రూట్ అనుకోవచ్చు, తర్వాత క్లైమేట్ కూడా సహకరించకపోవడంతో హెలికాప్టర్ రెండు ముక్కలైంది. దాదాపు ఇది ఎవరెస్ట్ కు శిఖరానికి అంటే ఏదైతే దగ్గరలోనే ఈ ఘటన జరిగింది. చాకచక్యంగా ఎవరైతే పైలట్ మాత్రము వెంటనే అతడు కిందికి అంటే మరోవైపుకు దూకడంతో తన ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. కానీ రెండు ముక్కలైనటువంటి మనము హెలికాప్టర్ విజువల్స్ మనం చూస్తున్నాము. అయితే దాదా మనకు అంటే నిన్నటి నుంచి కూడా బాగా ఇక్కడ కొంత వాతావరణము హిమపాతం కూడా పెరగడంతో మంచు దుప్పటి కప్పుకుంటుంది. ఇక్కడ మనకు జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, శ్రీనగర్ అనుకోవచ్చు, నేపాల్, ఉత్తరాఖండ్ ఈ ప్రాంతాలంతా కూడా మంచు ప్రాంతంగా బాగా రోజు రోజు కూడా పెరిగిపోతుంది. అయితే అక్కడ ఎవరైతే ట్రెక్కింగ్ చేసేటటువంటి యాత్రికులు చాలా మంది కూడా ఈ మంచులో ట్రెక్కింగ్ చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అదే విధంగా అక్కడ చాలా మంది ఎవరెస్ట్ తర్వాత అన్నపూర్ణ ఇక్కడ మనకు ఆ ప్రాంతాల్లో పర్యాటకులు చిక్కుకున్నారు అన్నటువంటి వారిని రక్షించే నిమిత్తము ఒక ప్రైవేట్ యాజమాన్యానికి సంబంధించినటువంటి హెలికాప్టరు అక్కడికి వెళ్లి వాళ్ళని రక్షించేటటువంటి ప్రయత్నం చేసింది. దీనికి తగ్గట్టుగానే ఉదయం వెళ్ళేటటువంటి సమయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. కానీ ఆ ఎక్కడైతే లుక్లా నుంచి బయలుదేరినటువంటి ఏదైతే హెలికాప్టర్ లో ఎవరు కూడా ప్రయాణికులు లేరు కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. అయితే అక్కడి నుంచి ఖాళీగా వెళ్ళి అక్కడ ఉండేటటువంటి ఎవరెస్ట్ దగ్గర ఉండేటటువంటి ఎవరైతే యాత్రికులను అనుకోవచ్చు, అక్కడ ట్రెక్ చే ట్రెక్కింగ్ చేసేటటువంటి పర్యాటకులని వాళ్ళని తీసుకొచ్చే నిమిత్తమే అక్కడి నుంచి లుక్లా నుంచి ఖాళీగా వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ మనకు ముస్తాంగ్ తర్వాత అన్నపూర్ణ ఎవరెస్ట్ అంటే ఈ ప్రాంత పరిసరంలో ఉన్నటువంటి ట్రెక్కింగ్ చేసేటటువంటి పర్యాటకులను రక్షించే నిమిత్తమే ఈ రోజు అక్కడికి హెలికాప్టర్ వెళ్ళింది. కానీ అక్కడ చోటు చేసుకున్నటువంటి ప్రమాదము చాలా భారీ శబ్దం వినిపించడంతో అక్కడ పరిసర ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎవరైతే పర్యాటకులు మంచులో మనం చూస్తున్న విజువల్స్ ఆ శబ్దం భారీ శబ్దం వినగానే ఒక్కసారిగా కూడా ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ వెంటనే హుటాహుటిన అక్కడ ఉండేటటువంటి ఆర్మీ ఫోర్స్ ప్రత్యేకమైనటువంటి విమానములో ఇక్కడ ఎవరైతే పైలట్ ని లుక్లా ప్రాంతానికి కూడా తరలించడం జరిగింది. కానీ ఇప్పుడు పైలట్ పరిస్థితి మాత్రము క్షేమంగా ఉన్నారు అన్నటువంటి సమాచారం మాత్రం అందుతుంది. కానీ ఇక్కడ హెలికాప్టర్ కి సంబంధించినది మొన్న ఆగ్రాలో కూడా జరిగింది. ఇలా అంటే వాళ్ళకు కొంతమంది ట్రైనింగ్ ఇచ్చేటటువంటి ఏదైతే హెలికాప్టర్ కి ట్రైన్ అంటే విమానాలను నడిపేటటువంటి ఏదైతే రక్షణ పరంగా కనుక్కోవచ్చు, తర్వాత వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి స్టూడెంట్స్ కూడా వీళ్ళు కూడా నడిపేటటువంటి హెలికాప్టర్స్ కూడా తరచుగా ప్రమాదాలకు గురి అవుతున్నాయి. ఇలాంటిది బట్ ఈ రోజు మాత్రం అక్కడ యాత్రికులను తీసుకోవడానికి వెళ్లడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కానీ ఈ రోజు జరిగినటువంటి ఘటనలు మాత్రం ఎలాంటి ప్రాణాపాయం జరగలేదు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ట్రెక్కింగ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రము ఒకటి మాత్రం గవర్నమెంట్ ఒక కొద్దిసేపటి క్రితం ఒక సజెషన్ మాత్రం ఇచ్చింది, ట్రెక్కింగ్ చేసేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి ఏదైతే మైనస్ డిగ్రీస్ ని అదంతటిని కూడా వాతావరణిక వాతావరణం అనుకూలిస్తున్న మీరు ట్రెక్కింగ్ చేయండి, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళకండి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇలా ట్రెక్కింగ్ చేసేటటువంటి వాళ్ళని కాపాడే నిమిత్తమే ఈ రోజు ఈ ప్రమాదం జరి జరిగిందని చెప్పవచ్చు. శ్రీదేవి,
హెలికాప్టర్ వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం వెదర్ అప్డేట్ ఎలా ఉంది ఏంటి చూసుకుని ఆ సిగ్నల్స్ వచ్చిన తర్వాతే కదా పైలట్ ముందుకెళ్తాడు. మరి అలాంటి సిగ్నల్స్ ఏమీ అందలేదా, లేకపోతే ఏమీ కాదు అనుకుని వెళ్ళారా?
ఏదైనా అక్కడ మనకు హెలికాప్టర్ నుంచి వచ్చేటటువంటి సిగ్నల్స్ అనేది కాదు, ఇక్కడ ఏదైతే ప్రమాదం జరిగినప్పుడు ఖచ్చితంగా ఆర్మీ ఫోర్స్ వాళ్ళని కాపాడేటటువంటిది మన మన విధి. ఖచ్చితంగా ఆ ప్రదేశానికి చేరుకోవడమా అన్నది, ఆ ప్రాంతానికి వెళ్ళేటటువంటి ఏదైతే రూట్ మ్యాప్ అనుకోవచ్చు, వాతావరణ పరిస్థితులు అనుకోవచ్చు, దానికి తగ్గట్టుగానే ఫ్లైట్ అనేది ఖచ్చితంగా అక్కడ హెలికాప్టర్ వెళ్ళడానికి అనుకూలం ఉంటేనే మొదట ప్రయాణం అంటే స్టార్ట్ అవుతుంది ఇక్కడ మనకు హెలికాప్టర్కి సంబంధించింది. కానీ మార్గ మధ్యంలో ఏదైతే హిమపాతానికి సంబంధించినటువంటి మంచు దుప్పటితో ఉన్నటువంటి ఏదైతే పర్వతాలు అడ్డు వచ్చినప్పుడు పర్వతాలకు సంబంధించినటువంటి వెదర్ అనుకూలించకపోవడంతో ల్యాండ్ అయ్యే సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా మనం ఉత్తరాఖండ్ ధరాలీలో కూడా జరిగినప్పుడు కూడా అక్కడ మనం గ్రౌండ్ రిపోర్ట్ చేసేటప్పుడు అక్కడ ధరాలీలో మనకు వచ్చినప్పుడు ఆ అక్కడ ఉండేటటువంటి ప్రయాణికులను తీసుకోవాలన్నప్పుడు కూడా వెదర్ సపోర్ట్ చేయకపోతే దాదాపు రెండు రోజుల పాటు హెలికాప్టర్స్ ని నిలుపుదల చేశారు. అలాంటిది ఖచ్చితంగా ఎక్కడైనా వెదర్ బాగలేకపోతే ఖచ్చితంగా పర్మిషన్స్ అనేది ఉండదు. కానీ ఈ రోజు జరిగినటువంటి ఘటనలో అక్కడ ల్యాండ్ అయ్యే సమయంలో జరిగినటువంటి ఘటన ఇది. అక్కడ వెదర్ అంతా కూడా అంతా ఓకే, కానీ ల్యాండ్ అయ్యే సమయంలో ఏదైతే ఆ మంచు పర్వతం లాంటిది ఏదైనా ల్యాండ్ అయ్యే సమయంలో జరిగినటువంటి చిన్న పొరపాటు వల్లనే ఈ విధమైనటువంటి ఘటన జరిగిందని చెప్పవచ్చు.
Kala, thank you for the updates. అదే నేపాల్లో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ఎవరెస్ట్ ప్రాంతంలో హెలికాప్టర్ రెండు ముక్కలుగా విరిగిపడింది. ప్రైమ్ నైన్ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ విజువల్స్ ని మనం చూస్తున్నాం. అయితే పైలట్ చాకచక్యంగా ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. పైలట్ ను వైద్య పరీక్షల నిమిత్తం లుక్లాకు విమానంలో తరలించారు.